మనం ఏదైనా సరే అప్పుడప్పుడు మన ఇంటికి శుభాన్ని ఇచ్చేవి, మన జీవితంలో ఎంతో కొంత ఆర్థికంగా ఉన్నతి కలిగించేవి ఈ తాంత్రిక వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని గురించి మనం అప్పుడప్పుడు చెప్పుకోవటం అనేది, తర్వాత వాటిని ఆచరించిన వాళ్ళకి కూడా ఎంతో కొంత కొన్ని మార్పులు అయితే వచ్చాయనే విషయాన్ని కానీ మనం వింటూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఈ గవ్వల గురించి కానీ, సాలగ్రామం గురించి కానీ, అలాగే మరి అరినోవా ఫిష్ అనే దాని గురించి కానీ, ఇలాంటివన్నీ కూడా మనం ఎన్నో గతంలో కొన్ని కొన్ని వీడియోలు చేసి ఉన్నాం. సరే, ఇప్పుడు కూడా మరొక మంచి వస్తువు గురించి పరిచయం చేయాలనుకుంటున్నాను. దీన్ని మనకంటే ఇందులో ఎక్కువ శాతం ఏదైనా సరే ఈ తాంత్రిక వస్తువుల్లో ఎక్కువ మనకు ఉపయోగపడేవి ఏంటంటే మన ఇళ్లలో ఉండే దారిద్ర్యం పోవటం ఒకటి, తర్వాత సంపదలు అనేది వచ్చినప్పటికీ కూడా వాటిని స్థిరంగా ఉంచుకోవటం అనేది కూడా కావాలి. చాలామంది బాధపడే విషయం ఏంటంటే, సరే మాకు ఎప్పుడు కూడా డబ్బుకైతే లోటు లేదండి, కానీ మేము 1,00,000 సంపాదించినా ఎప్పుడూ అలానే ఉంటున్నాము, మరి 2 లక్షలు సంపాదించినా కూడా అలాగే ఉంటున్నాం, అసలు ఎటు వెళ్ళిపోతున్నాయి మాకే తెలియట్లేదండి అని వాపోయే వాళ్ళు కోకొల్లలు. కనుక వచ్చిన సంపద ఏదైతే ఉంటుందో దాన్ని నిలుపుకోవడానికి ఇదే రెమెడీ ఉపయోగపడుతుంది. లేదా అసలు ఏ సంపద అంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మరి మనకు ఆ సంపదలు లభించక బాధపడే వాళ్ళు కూడా మరికొందరు. కనుక ఏదైనప్పటికీ కూడా ఈ ఆర్థిక పరిస్థితుల చుట్టూ ఉండేవి, అవి నష్టాలు కావచ్చు, లాభాలు కావచ్చు, మిగులు లేకపోవచ్చు, తరుగుండొచ్చు, ఇలాంటివి ఏవైనా సరే అవి పోకుండా ఉండటానికి, మరి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండటానికి ఈరోజు ఒక తాంత్రిక వస్తువు గురించి మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇది ఏంటి అంటే కనుక గుర్రం బొమ్మ అనేది మనకి ఎక్కడైనా సరే, అంటే మామూలుగా ఎలాంటి చోటైనా సరే ఈ బొమ్మలు అమ్మే చోట మీకు దొరుకుతుంది. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొయ్య బొమ్మలు కానీ, తర్వాత ప్లాస్టిక్తో తయారైన గుర్రం బొమ్మలు కానీ అలాంటివి కాకుండా రెండే రెండు రకాలుగా ఏదైనా సరే ఎనీ టైప్ ఆఫ్ మెటల్, ఏదైనా సరే మెటల్తో తయారైంది అంటే అది వెండి కావచ్చు, బంగారం కావచ్చు, పంచలోహాలు కావచ్చు, రాగి కావచ్చు, ఇత్తడి కావచ్చు. సో ఖచ్చితంగా మాత్రం అది మెటల్ అయి ఉండాలి, అదొక పద్ధతి. అలా ఒకవేళ దొరకకపోతే మాత్రం పాలరాతితో తయారు చేసిన గుర్రం బొమ్మ అనేది అవసరం. తర్వాత ఎప్పుడూ కూడా ఆ గుర్రం బొమ్మ అనేది ఇప్పుడు మనం కొనుక్కునే గుర్రం బొమ్మ ఏదైతే ఉంటుందో అది సాధారణంగా ఇటు అంటే ఎడం వైపు చూసేది కాకుండా ఇలా కుడివైపుగా దాని మొహం ఉన్నదైతే కనుక అది మరింత సత్వరంగా మనకి మేలు చేయడానికి ఉంటుంది. కనుక దాని చూపు ఎప్పుడు కూడా ఎదురువైపు ఉండాలి. అలా ఉన్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే, సరే మనం ఇటువైపు ఎడం వైపు తిప్పేస్తే సరిపోతుంది కదా అనుకోనేది కూడా ఉండొచ్చు. కానీ దాని మీద ఏదైతే అలంకారం అనేది ఏదైతే ఉంటుందో మనకు అది తెలియజేస్తుంది, అది ఎడం వైపు ఉందా కుడివైపు ఉందా అనేది స్పష్టంగా. సరే, అలా రెండు వైపులా ఎటువైపు తిప్పినా ఒకేలాగా ఉంటే మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క గుర్రపు యొక్క మొహం అనేది ఏదైతే ఉంటుందో అది కుడివైపు చూడటం అనేది మంచిది. సరే, తర్వాత దీన్ని మరి ఎవరు ఎక్కువగా పెట్టుకుంటే లాభం అంటే అందరూ పెట్టుకోవచ్చు. కానీ ఇంకా ఎక్కువ మేలు ఎవరికి అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక వృషభ రాశి వారికి ఎక్కువ ఔశ్వర్యాన్ని కలుగజేస్తుంది. అలాగే మిథున రాశి వారికి ఖర్చుల్ని ఆపడం అనేది జరుగుతుంది. కర్కాటక రాశి వారికి మరి భూలాభం కానీ మరి ఉద్యోగాల్లో లాభం కానీ అలాంటి పరిస్థితులు కర్కాటక రాశి వారికి ఇవ్వటం అనేది జరుగుతుంది. సింహరాశి వారికి ఉద్యోగాల్లో భద్రత ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక కన్యారాశికి అయితే కనుక ఇటు అదృష్టము వాళ్ళకి సంపదలు రెండు పెరగడానికి చాలా ఎక్కువ, అంటే వృషభ రాశి కన్యారాశి వారికి అయితే కనుక ఇంకా ఎక్కువ మేలు చేయటం అనేది ఉంటుంది. మిగతా రాశుల వాళ్ళకి ఇందాక మనం చెప్పిన పద్ధతుల్లో కొంతవరకు మేలు జరగడానికి అయితే ఉంటుంది. ఇక తులారాశి వారికి అయితే కనుక ఆరోగ్యాల రీత్యా మన ఇంట్లో తరచూ ఏమైనా సరే ధనం ఎక్కువగా ఖర్చు అవుతున్నట్టయితే కనుక ఆ రకంగా అది నియంత్రణ చేయటం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఏదైనప్పటికీ కూడా వీరికి సాధారణంగా ఖర్చులు చాలా ఎక్కువ ఉంటాయి. ఎంత మనం లోభత్వాన్ని పాటిద్దాం అనుకున్నప్పటికీ కూడా ఉన్నట్టుండి అదంతా కూడా ఎటు వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. కనుక ఖర్చులు అధికంగా ఉన్న వాళ్ళకి ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రకంగా ఎక్కువ మేలు చేయడానికి ఉంటుంది. ధనుర్రాశి వారికి కూడా వారు ఏదైతే శ్రమ పడుతూ ఉంటారో మరి వీళ్ళ శ్రమ కన్నా కూడా తక్కువ శ్రమ పొందిన వాళ్ళకి ఇంకా ఎక్కువ లాభాలు రావడానికి ఉంటుంది. ఇదే రాశిలో పుట్టిన వాళ్ళకి మాత్రం మరి ఆ లాభాల కోసం ఆ నిమిషానికి ఇబ్బంది లేకపోయినా కూడా వారి పనికి తగినట్టు లాభాలు రాకపోవడం అనేది ధనుర్రాశికి ఉంటుంది. కనుక ఆ రకమైన ఇబ్బంది తొలగించడానికి కూడా ఈ గుర్రబొమ్మ ఉపయోగపడటం అనేది జరుగుతుంది. ఇక మకర రాశి వారికి చాలా అవసరమైనది. ఎందుకంటే వారి బుద్ధి బలం సరిగ్గా వినియోగించాలన్నా, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది పెరగాలన్నా, తర్వాత చేసే వృత్తి ఉద్యోగాల్లో పెంపుదల రావటం అన్నా, అంటే అస్తమాను మనం శ్రమ పడేది ఎక్కువ ఉండి రాబడి తక్కువ ఉండేది ఏదైతే ఉంటుందో అది మకర రాశిలో ఎక్కువగా వీళ్ళకి ధనుర్రాశి లాగానే. కనుక మకర రాశి వారికి అయితే ధనుర్రాశి వారి కన్నా కూడా మకర రాశికి మరింత శ్రేష్టమని కూడా మనం చెప్పడానికి ఉంటుంది. ఇక కుంభరాశి వారికి చాలా అవసరం వీరికి కూడా.
ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు అంటే ఒడిదుడుకులు అనేవి కొంత కుంభరాశికి రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు మరి పైకి వస్తూ ఉంటారు, ఎప్పుడు మళ్ళీ జారిపోతూ ఉంటారు అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఈ భూముల మీద వాటి మీద పెట్టి అవి లాభాలు సరిగ్గా రావట్లేదు, ఎన్నాళ్ళు పడుతుందో, అన్ని చోట్ల మరి పెరిగిపోతున్నాయి, మనం కొనుక్కున్న చోట ఇలా ఉంది, మన ఏరియాలోనే ఇలా ఉంది, ఇలాంటి ఏవైతే అసంతృప్తులు ఇళ్ల పరంగా ఉందో అలాంటివి కొద్దిగా కుంభరాశి వారికి ఉండొచ్చు. కనుక కుంభరాశి వారికి చాలా అవసరమని కూడా చెప్పాల్సి ఉంటుంది ఈ గుర్రబొమ్మ. ఇక మీనరాశి విషయానికి వస్తే కనుక వీరికి కూడా ఇంచుమించుగా తులారాశి లాగానే ఏదైనా సరే ఆరోగ్యరీత్యా ఖర్చులు అయ్యేది, తర్వాత స్త్రీ మూలకంగా ఖర్చులు పెరగటం. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఒక రకంగా ప్లానింగ్ చేసుకున్నప్పటికీ కూడా ఇంట్లో అమ్మాయిలు కావచ్చు, మరి కట్టుకున్న భార్య కావచ్చు, తల్లి కావచ్చు, వీళ్ళు ఏదో ఒకటి తరచూ అది కొనొచ్చుగా ఇది కొనొచ్చు కానీ వేధించటం అనేది ఉండొచ్చు. కనుక ఆ రకంగా వాళ్ళకి మేలు చేయడానికి ఉంటుంది. ఇక మేషరాశి ఏదైతే ఉంటుందో మేషరాశి వారికి వచ్చేప్పటికి వీరికి చాలా అవసరం. ఎందుకంటే తొందరపాటుతో ఆర్థికంగా నష్టపోవటం అనేది, నమ్మరాని వ్యక్తిని నమ్మి లేదా అప్పులు ఇచ్చి ఆ రకంగా కూడా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. కనుక మరి మేషరాశి వారికి కూడా చాలా అవసరం. కనుక ఈ రకంగా మరి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత అవసరం అనేది మనం ఈ దాంట్లో చూసి ఉన్నాం ఇప్పుడు ఈ వీడియోలో. అయితే బాగా ఎక్కువ మేలు చేసేది ఏంటి అంటే కనుక వృషభ రాశికి ఎక్కువ మేలు చేయటం అనేది ఉంటుంది, కన్యా రాశికి ఎక్కువగా మేలు చేయటం అనేది ఉంటుంది, మకర రాశికి ఎక్కువగా మేలు చేయటం అనేది ఉంటుంది, కుంభరాశికి కూడా ఎక్కువ మేలు చేయటం అనేది ఉంటుంది. అయితే మరి ఈ గుర్రాన్ని మనం ఎక్కడ పెట్టాలి అంటే కనుక ఇంట్లో ఎక్కడైనా సరే ఏ గదిలోనైనా సరే తూర్పు ఆగ్నేయంలో పెట్టినట్టయితే చాలా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. తూర్పు ఆగ్నేయం కనుక కుదరకపోతే కనుక ఉత్తరంలో పెట్టుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఆ రకంగా మీరు పెట్టుకోవటం అనేది ఒకటి. అలాగే రోజుకి కనీసం ఒక 9 సార్లు ఈ యొక్క గుర్రం బొమ్మ దగ్గర నిలబడి ఓం నమో భార్గవాయ నమః, ఓం నమో భార్గవాయ నమః, ఓం నమో భార్గవాయ నమః అనేది చదువుకున్నట్టయితే తప్పకుండా మనకి ఇందాక చెప్పినట్టుగా సంపదలు వృద్ధి చెందటమే కాకుండా వచ్చిన సంపదలు కొంతవరకు నిలబడడానికి కూడా ఇది ఎంతో కొంత దోహదం చేయటం అనేది కూడా జరుగుతుంది. అయితే దీన్ని ఎప్పుడు కూడా దక్షిణంలో పెట్టకుండా ఉండటం అనేది చాలా అవసరం. బాగా అగైనిస్ట్ అంటే వ్యతిరేకత అనేది ఏదైనా సరే అది దక్షిణం, ఫస్ట్ బెస్ట్ అనేది తూర్పు ఆగ్నేయం. ఈ రకంగా కనుక పెట్టుకుని చూడండి, తప్పకుండా మంచి మార్పులు రావడానికి గ్యారంటీగా అవకాశం ఉంటుంది.